Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పెబ్బేరు మున్సిపాలిటీ పరిధిలో శ్రీ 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 చౌడేశ్వరి జాతర శుభ సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి 6 6 పళ్ళ విభాగానికి సంబంధించి మొత్తం ఎన్ని జతలు వచ్చాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి జతలైతే చాలానే వచ్చాయి, ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా జతలు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క వీడియో ఏ విధంగా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మాది సాతర్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. అర్షద్ బాషా, అబ్దుల్ బాషా.
ఎస్ఎస్కే బుల్స్ అర్షద్ బాషా, అబ్దుల్ బాషా.
అబ్దుల్ బాషా.
ఇది వచ్చేసి రెండవ జత. మొత్తం జతలు ఎన్ని ఉన్నాయి అనేది వీడియోలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హీరోన్ బాబు, హైదరాబాద్, RR bulls, మేడ్చల్ జిల్లా అనా
Medchal జిల్లా, షాబీర్పేట.
చూపియాన మహేంద్రానికి.
నరేష్.
నరేష్ది, ఉత్తనూరు నరేష్ది. మీది ఎక్కడ అడ్రస్ చెప్పు ఒకసారి.
నరేష్ తమ్ముడు, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం, దైందన తాలూకా, దైందన గ్రామం, నరసింహ, విటి నరసింహ.
వీటి నరసింహ. అది వచ్చేసి మూడో జత. ఇది వచ్చేసి నాలుగవ జత.
చారి.
రాధాకృష్ణాచారి,
జడిదొడి గ్రామం, ఐజా మండలం,
జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. జతనే ఇప్పటికి మొత్తం 4 జతలైనాయి. ఇది వచ్చేసి
శాస్త్రి బజారు కొడుకు మునిస్వామి, మండలం, ఐజ మండలం.
మునుస్వామి, మేడికొండ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. దీంతో మొత్తం ఐదో జత. ఇప్పుడు నెక్స్ట్
నంద్యాల జిల్లా పాణ్యం మండలం, పిన్నాపురం గ్రామం. కృష్ణ గారి సర్పంచ్, పిన్నాపురం.
ఓకే ఓకే రైట్. దీంతో ఆరవ జత. బి తాండ్రపాడు, ఏ చిన్నరత్నం జత.
కర్నూలు మండలం, కర్నూలు జిల్లా.
ఈ జతతోటి 7 జతలే. ఉత్తనూరుది కదా ఇది. ఏ దింటి నరేష్, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. దీనికి పొత్తు వచ్చేసి దేని తిన్నది
దేయందినే. పోగులు వెంకటస్వామి, పెద్ద దగ్గర.
వెంకటస్వామి, పెద్దగడ గ్రామం, చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. ఈ జత వచ్చేసి పొత్తుగా ఆడుతున్నారు ఈరోజు. మరి ఇది వచ్చేసి అన్నది. ఇది వచ్చేసి రాయవరం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మరి ఈ యొక్క గిత్తను అన్న ఆరుపల్ల కొడి రీసెంట్గానే 7,10,000కు కొనుగోలు చేయడం జరిగింది. మరి ప్రస్తుతానికి ఈ జతతోటి మొత్తం 8 జతలే మనం వీడియో తీయబట్టి నెక్స్ట్ జత చూద్దాం. ఈ జత వచ్చేసి రాయవరం రామచంద్రారెడ్డి గారు, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మరి ఈ జత వచ్చేసి ఇప్పటికి దానికి 9 జతలే ఇప్పటితోటి. దేశముదురు గబ్బర్ సింగ్.
గబ్బర్ సింగ్.
ఎన్ని పందాలు అయినా ఆడబట్టి ఇప్పటికి?
15 పందాలన్నీ.
15 పందాలు. ప్లేసులు ఏమైనా గుర్తుకున్నాయనికి?
ఓబులాపురంలో ఫస్ట్ ఒకటి ఫస్ట్.
ప్లేస్లేనా? సెకండ్ అనే మాటనే లేదు, ఏడ లేదా?
సెకండ్ లేదు.
మొత్తానికి ఎక్కడికి పోయినా మొదటి బహుమతి సాధిస్తున్నటువంటి జత.
సెకండ్ పసుపులో అవుతుంది.
సెకండ్ పశువుల. ఉన్నది ఉన్నట్టు చెప్పేసి అలా అందరు చూసేటోళ్ళు చూస్తారనమాట. మొత్తానికి ఒకతోటి
ఈ 20 పందాల నుంచి అన్ని ఫస్ట్, ఒక సెకండ్.
ఒకటి సెకండ్, అన్నీ ఫస్టే. Okay okay.
మరి చాలా కష్టపడుతున్నాడు అన్న. మరి ఇక్కడ ఎక్కడ తెలంగాణ, ఎక్కడ ఆంధ్ర, అన్ని జిల్లాలకు పోయి పందాలు ఆడుతూ మరి చిన్న కారి రైతు, మామూలు చిన్న కారి రైతు మరి ఇంత స్థాయికి రావడం అంటే ఆషామాషా కాదు. ఇది పొత్తుగా ఆడేటటువంటి గిత్తనంట. మరి
కాసేపల్లి.
కాసేపల్లి.
గుత్తి దగ్గర కాసేపల్లి.
గుత్తి దగ్గర కాసేపల్లి, అనంతపురం జిల్లా.
మండలం, అనంతపురం జిల్లా.
పేరు?
సాత్విక్ రెడ్డి.
సాత్విక్ రెడ్డి. Okay okay. దీనికి పొత్తు ఎవరిది?
కొత్త అవతల కడప జిల్లా.
కడప.
మంచి పేరు.
మైల్కోడికి వచ్చేసి ఇది పొత్తు అంట. మరి ఇది ఏం పేరు?
కడప.
కడప జిల్లా.
కడప పాలంపల్లె.
పాలంపల్లె.
రెడ్డి ప్రసాద్.
రెడ్డి ప్రసాద్. Okay okay. ఈ జతతోటి మొత్తం 10 జతలు అయ్యేప్పటికీ వచ్చేసి 11వ జత ఆరేపల్లి తిరుపతయ్య గారు, ఆత్మకూరు మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. మరి ఇంకొక జత వస్తుంది. ఇది వచ్చేసి వీడియోలో 12వ జత. గుడ్డందొడ్డి గ్రామం, ధరూర్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. సహదేవుడు.